నమస్కారం ఫ్రెండ్స్. ఇవాళ మహారాష్ట్రలో జరిగిన పరిణామాలు అందరికీ ఆశ్చర్యానికి గురి చేయలేదు. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్లో ఎన్డీఏ విజయం ఖాయమని చాలా ఎగ్జిట్ పోల్ సర్వేస్ చెప్తూనే ఉన్నాయి. కానీ ఇలాంటి ఘన విజయం భారతీయ జనతా పార్టీ కూడా ఊహించలేదు. బయట మహారాష్ట్ర విజయంపై ఎవరికి తోచినది వాళ్ళు తమ స్థాయిని బట్టి, తమ వెసులుబాటు, తమ పర్సనల్ లాభాన్ని బట్టి విశ్లేషిస్తున్నారు. మహారాష్ట్రలో బీజేపీ ఘన విజయం వెనుక నా అనాలిసిస్ ప్రకారం భయం ఉంది. ఈ భయాన్ని బీజేపీ బాగా వాడుకుంది. ఆ భయం కాకుండా మహారాష్ట్ర ఓటర్లు తెలివిగా ఈ congress ప్రభుత్వం పవర్లోకి తెస్తే వాళ్ళు సెంటర్లో ఉన్న బీజేపీతో తలబడతారు. ఆ తలబడటం వల్ల మహారాష్ట్రకి ఒరిగేది ఏమీ లేదని తెలివిగా వ్యవహరించారు. బీజేపీ విజయానికి రెండే రెండు సమాధానాలు ఉన్నాయి. ఒకటి, బీజేపీ మహారాష్ట్రలో ఒక అభద్రతా భావం సృష్టించగలిగింది. అదే కాకుండా వివిధ పథకాలకు congress రావటం వల్ల గండి పడుతుంది, సెంట్రల్ గవర్నమెంట్తో దగ్గర రావాల్సిన సహాయ సహకారాలు అందవు అని maharashtra ప్రజలు బాగా ఆలోచించే ఓటేశారు. ఆ ఓటు కూడా చాలా స్పష్టంగా వేశారు. మహారాష్ట్రలో ఈ ముస్లిమ్స్ బెడద అనే ఒక ప్రచారాన్ని బీజేపీ బలంగా చేయగలిగింది. maharashtra ఓటర్లు ఈ ఘన విజయానికి ఒక అంటే దాన్ని ఏమంటారు, గిఫ్ట్ కూడా అడిగారు, అంటే ఎక్స్పెక్టేషన్. అదేమంటే ఇప్పుడు ఎవరు పాలించిన మహారాష్ట్రాన్ని వాళ్ళు శుతిమెత్తగా, డిప్లొమాటిక్గా ఇకపై రాజకీయంగా ప్రవర్తించవద్దు. ఇది చాలా స్పష్టంగా తెలియజేసింది రాజకీయ పార్టీలకు, ఇంక్లూడింగ్ బీజేపీకి. మహారాష్ట్రలో ఎవరు పాలించినా శుతిమెత్తగా పాలించరాదు. maharashtra ఎలక్షన్లో ఎవరు నమ్మినా నమ్మకపోయినా యోగి ఆదిత్యనాథ్ పాత్ర ప్రాధాన్యత modi ఒప్పుకున్నా amit shah ఒప్పుకోకపోయినా యోగి ఆదిత్యనాథ్ పాత్ర ఎంతైనా ఉంది. బీజేపీ ఏ రాష్ట్రంలో గెలిచినా వాళ్లకు యోగి ఆదిత్యనాథ్ లాంటి చీఫ్ మినిస్టర్ తక్షణ అవసరం ఉంది. ప్రజలకు మనశ్శాంతి అవసరం. ప్రజలకు అభద్రతాభావము, తమకు దక్కవలసిన ప్రభుత్వ స్కీమ్ల యొక్క శాతము చాలా ముఖ్యంగా మారింది. అందుకోసము పెద్ద ఎత్తున ఈ హిందూ జనాభా బీజేపీ వైపు మొగ్గు చూపింది. ఇది maharashtra గెలుపుకు ఒక సూత్రంగా మారింది.
మహారాష్ట్రలో ఫస్ట్ అభద్రతా భావము కలిగించి దానికి పరిష్కారము బీజేపీ అని చూపించి, బీజేపీలో కూడా ఎవరు శాసించబోతున్నారో వాళ్ళు యోగి ఆదిత్యనాథ్ స్టైల్లో పాలించాలి అని చాలామంది మహారాష్ట్రన్స్ కోరుకుంటున్నారు. ఇదే మహారాష్ట్ర అసెంబ్లీ ఎలక్షన్లో ఓట్ల శాతము మనకు క్లియర్లీ తెలియజేస్తుంది. అయితే మహారాష్ట్రలో గెలుపు, ఇప్పుడు ప్రశ్న ఏమంటే, మహారాష్ట్రలో సూత్రధారులు, పాత్రధారులు, విశ్లేషణ ఎట్లున్నా జరిగింది ఇంకోటి, బీజేపీ కూడా ఊహించని రీతిలో సీట్లు రావటం, టోటల్ మహారాష్ట్ర బీజేపీ కూటమి కంగుతిన్నది. కంగుతిని ఇప్పుడు రాబోయే టైంలో గవర్నమెంట్ ఫామ్ చేసినాక గవర్నమెంట్ యొక్క పనితీరును మెరుగుపరుచుకోవాలి అనే ఓట్ల సంఖ్య చూస్తే అలాగే అనిపిస్తుంది. అంటే ఓ ఓటర్లు బీజేపీని హెచ్చరించి మరీ ఓట్లు వేశారు అని మహారాష్ట్ర రిజల్ట్స్ నుంచి మనకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, మహారాష్ట్ర ఓటర్లు ఇచ్చిన తీర్పు దాని గాలి, దాని సెగ karnatakaకు telanganaకు తగులుతుందా? ఇది ఇప్పుడు అందరి మదిలో మెదిలే క్వశ్చన్. జార్ఖండ్లో కూడా ఒక ఆరు నెలలు మూడు నెలల తర్వాతనే బీజేపీ ప్రభుత్వం రావచ్చు, అలాంటి సూచనలు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు జార్ఖండ్లో వచ్చిన భూకంపం ఏమీ లేదు, కానీ త్వరలో జార్ఖండ్లో కూడా భూకంపం రావచ్చు, ప్రభుత్వం మారవచ్చు. ఈ మూడు నాలుగు నెలల తర్వాత మహారాష్ట్ర యొక్క సెగ karnatakaను చుట్టుముట్టవచ్చు.
దానికి కారణము maharashtra karnataka యొక్క కామన్ కల్చర్, కల్చరల్ సిమిలారిటీ karnatakaను అతలాకుతలం చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అదే ప్రయత్నంలో బీజేపీ కూడా ఉంటుంది. దానికి congress ఆయుధంగా మారుతుంది. ఇప్పుడు అక్కడ ఉన్న చీఫ్ మినిస్టర్ ఆ ముడా స్కీమ్లో ప్లాట్ అలొకేషన్లో ఇరుక్కుపోవటం, సిద్ధరామయ్య చేసే చిలిపి చేష్టలకు ఆ గవర్నమెంట్ పడే పడే సూచనలే ఎక్కువ ఉన్నాయి. లేదా డీకే శివకుమార్ ఇదే ఆపర్చునిటీగా చూసి తన కన్సాలిడేషన్కి ప్రయత్నం చేయొచ్చు. అంటే karnatakaలో అతలాకుతలం కావడం తథ్యం. అది congressలో ఇంటర్నల్ politics కావచ్చు, బీజేపీ ప్రేరిత తిరుగుబాటు, అది కాకుండా అనిశ్చిత పరిస్థితి క్రియేట్ చేయడానికి బీజేపీ అన్ని ఆయుధాలు వాడచ్చు అని రాబోయే ఆరు నెలల లోపే ఇవి జరుగుతాయి. karnatakaలో లింగాయత్ కమ్యూనిటీ ప్రభావం వల్ల ఈ తీవ్రత చాలా ఎక్కువ ఉండొచ్చు. congress తన స్కీముల వల్ల చితకనబడి పరిపాలన సాగించడం కష్టమైనప్పుడు బీజేపీ దాడి తీవ్రం చేసి ఆ సర్కార్నే కూలదోసే ప్రయత్నం బీజేపీ చేస్తూనే ఉంటుంది, చేయాలి కూడా. congress ప్రభుత్వం తీసుకునే రిస్క్ అది పొలిటికల్ రిస్క్ కాదు, ఆ హిస్టరీనే మార్చేసే రిస్క్ congress తీసుకుంది. అంటే అన్నీ ఫ్రీ స్కీమ్స్, ప్రతిదీ ఫ్రీ, పంచిపెట్టి ఓట్లు తీసుకోవడం ఈజీ, పంచడం టైం వస్తే అప్పుడే ఆ పార్టీ యొక్క సామర్థ్యము, నీవిచ్చిన హామీల అమలు ఇవన్నీ బయట వస్తుంటాయి. కనుక Karnataka definitely will face the heat in next six months. Six months లోపలనే కావచ్చు.
Karnataka definitely will suffer, అది తథ్యం. అయితే చాలామంది రాజకీయ విశ్లేషకులు, తుగ్లక్ గాండ్లు telangana పై బీజేపీ గెలుపు ప్రభావం తీవ్రంగా ఉంటుంది అని తమకు తామే డబ్బా కొట్టుకుంటారు. telangana ప్రజలలో ధార్మిక చైతన్యం ఎప్పుడో చచ్చిపడింది. దానికి నిట్ట నిలువ ఉదాహరణ ఓవైసీ తన ఏడు ఎమ్మెల్యేలను గెలిపించుకొని తాను ఎంపీగా గెలవటం, నిరంతరాయంగా గెలవటం. అంటే ఇక్కడ హిందువులు చచ్చుబడ్డారు అని తెలుపకని తెలుపుతుంది. అయితే గత ఎలక్షన్లో బీజేపీకి దక్కిన ఓట్లు, ఓట్ల శాతం నా ప్రకారం అది కూడా నిలబడటం కష్టం. నిలబెట్టుకొని గట్టిగా ప్రయత్నించిన ఒక పది శాతం అంటే ఒక రెండు మూడు సీట్లు అక్కడిక్కడ కావచ్చు, కానీ ఒక రాజకీయ సుస్థిరత తెచ్చి ఒక రూలింగ్ పార్టీని శాసించే అంత స్థాయిలో బీజేపీ ఉండదు, ఉండబోదు. దీనికి ముఖ్య కారణం ప్రజలు. ఇక్కడి ప్రజలకు మాకేమిస్తావు, నీకేం కావాలి, ఈ థియరీ బాగా వంటబట్టి. రాష్ట్రం అయిపో ఏమైపోతేమి, దేశం ఏమైపోతేమి, ఏ రాజకీయ పార్టీ మా కోరికలను తీరుస్తుందో ఆ కోరిక తీర్చే పార్టీ కావాలి. కానీ అభివృద్ధి, సంక్షేమము, నిజాయితీకి telanganaలో విలువ లేదు. మరి బీజేపీ ఇలాంటి తాయిలాలు ఇవ్వలేదా అంటే ఇవ్వగలదు. బ్యూటీ ఏమంటే బీజేపీ తాయిలాలు ఇస్తామన్నా నమ్మేవాళ్ళు telanganaలో లేరు. ఇప్పుడు బీజేపీకి మేజర్ ప్రాబ్లం ఏమంటే తాయిలాలు ప్రకటించిన ఓట్లు వేసేవాళ్ళు వాళ్ళని నమ్మి ఓట్లేసే పరిస్థితిలో లేనే లేరు. దానికి కారణము ఇక్కడ ఉన్న బీజేపీ లీడర్, దాంట్లో అగ్రగామి బీజేపీ లీడర్ కిషన్ రెడ్డి.
గల్లీలో గెలవని లీడర్ని మీ చెంచాగాడు గనక పదేండ్లుగా telangana లో ఆయన ఒక పెద్ద లీడరు, లీడర్షిప్ ఉన్నట్టు తీసుకుపోయి సెంట్రల్ మినిస్టర్ చేస్తే ఇక్కడ దిగితే కుక్కలు కూడా అడగవు ఆయన. ఇక్కడ కుక్కలు అడుగుతలేవంటే కుక్కల్లో నిజాయితీ ఉంది అని అర్థం. మరి నిజాయితీ ఎక్కడ లేదు అంటే బీజేపీ టాప్ లీడర్షిప్లో లేదు. కిషన్ రెడ్డి ప్రభావం ఎంత, కిషన్ రెడ్డి పనితీరేమి, కిషన్ రెడ్డి వల్ల telangana బీజేపీ బాగుపడ్డదా, కిషన్ రెడ్డిని ఎలా వాడుకుంటున్నారు అనే నాలుగైదు ప్రశ్నలు కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి వెనుక ఉన్న బీజేపీ పార్టీ యొక్క భవితవ్యాన్ని క్లియర్గా డిఫైన్ చేస్తాయి. పోనీ పాడుపడ్డ కిషన్ రెడ్డి బార్ల బిజినెస్లు, బీర్ల బిజినెస్లు చేసుకుంటాడు, ఆయన అదృష్టం బాగుంది అనుకుంటే ఇక్కడ బండి సంజయ్ కూడా ఒక రకంగా మారి చచ్చుబడ్డాడు. బేసికలీ బండి సంజయ్ చచ్చుబడ్డట్టే, ఆయన కూడా ఒక దళారిలాగా మారిపోయాడు. కిషన్ రెడ్డి పెద్ద దళారి అయితే బండి సంజయ్ బాగా స్పీచ్లు దంచే దళారిలా మారి. మరి ప్రముఖమైన బీజేపీ లీడర్లు ఇలా దళారులుగా మారితే, telangana ని నాకే పాముల్లాగా మారితే, వీళ్ళ మెయిన్ ఏమంటే బీఆర్ఎస్ వాళ్ళని kcr, ktr అనుకొని బెదిరించి రేవంత్ రెడ్డి ద్వారా ప్రెషర్ వేసి డబ్బులు దండి బీజేపీ తీసుకుపోతుంది. ఇది ఎట్లుంది ఈక్వేషన్ ఎట్లుంది? కిషన్ రెడ్డితో ప్రెషర్ వేపిస్తుంది బీజేపీ, డబ్బులు వస్తే కొన్ని కిషన్ రెడ్డికి, కొన్ని రేవంత్ రెడ్డికి, కానీ మేజర్ శాతం కిషన్ రెడ్డి ఎత్తుకపోతున్నారు. అంటే కిషన్ రెడ్డికి ఇవ్వడానికి kcrకి ఏ మొహమాటాలు లేవు. ఇలాంటి లోపాయకారి ఒప్పందాలు పెట్టుకొని రాజకీయ పార్టీలు telangana లో telangana వాసులతో ఫుట్బాల్ ఆడుతున్నాయి. దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ నిజం ఉంది, దీంట్లో పాయింట్ ఒక శాతం డౌట్ కూడా ఉండకూడదు. అంటే telangana ప్రజలను ఎర్రిపప్ప చేసే దాంట్లో telangana బీజేపీ నిమగ్నమై ఉంది. వాళ్లకు telangana లో ఎలాంటి సుస్థిరమైన ప్రభుత్వం నెలకొల్పలేమని వాళ్ళకే హామీ లభించింది. ఓవైసీని ముట్టలేడు, బీఆర్ఎస్ని తిట్టలేడు. మరి బలపడుతుంది ఎట్లనో వాళ్ళకే తెలియదు. ఓవైసీని ఢీకొనే సత్తా లేదు, బీఆర్ఎస్ని అనే ధైర్యము లేదు. ఎక్కడ తిరిగి రేవంత్ రెడ్డిపై ప్రెషర్ వేసి తమ పనులు చక్కబట్టుకునే పనిలో బీజేపీ టాప్ లీడర్షిప్.
మూసీ ప్రక్షాళనకు దాసోహమని మళ్ళీ మూసీ పక్కన పడుకోవడము ఇది వ్యభిచారం. బీజేపీ చేస్తున్నది politics కాదు, వ్యభిచారం. బీఆర్ఎస్ చేస్తుంది దానము, పుణ్య కార్యక్రమాలు. ఇప్పుడు బీఆర్ఎస్ దగ్గర మిగిలింది ఏమంటే యజ్ఞ యాదా యాగాలు చేసి పవర్లో ఉండి దండుకున్నదంతా ఇప్పుడు బీజేపీ కింద congress కింద కక్కవలసి వచ్చిన దుర్ దుస్థితి ఇప్పుడు బీఆర్ఎస్కి వచ్చింది. అంటే ఇట్లా నీచ్ కమ్మినే కుత్తేగాళ్ళు మన telangana ని పాలిస్తున్నారంటే మన దురదృష్టం అనుకోవాలి. telangana దురదృష్టవంతురాలు, దాన్ని నాకే వాళ్ళు అదృష్టవంతురాలు. అంటే యావత్ telangana ని భ్రష్టు పట్టించి వచ్చే మూడేండ్లలో telangana ను రాజకీయ పరంగా, ఫైనాన్స్ పరంగా యాజ్ ఎ స్టేట్ దిగజార్చి మళ్ళీ ఎవరి వాటాలు వాళ్ళు పంచుకునే దాంట్లో ఉన్నారు. కానీ telangana వాసులకు న్యాయం జరుగుతుంది అని నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటలేదు. దాని కారణంగానే maharashtra రిజల్ట్ యొక్క ప్రభావం karnatakaపై ఉంటుంది కానీ ఎట్టి పరిస్థితిలోనూ telanganaపై ఉండదు. పవన్ కళ్యాణ్ పోవటం వల్ల maharashtraలో బీజేపీ గెలిచిందని పవన్ కళ్యాణ్ పార్టీ ప్రచారం చేసుకున్న maharashtraలో పవన్ పవన్ కళ్యాణ్, సన్నీ లియోన్ అంటే వాళ్లకు మల్లికా షరావత్కు పవన్ కళ్యాణ్కి పెద్ద డిఫరెన్స్ లేదు. అంటే గ్లామర్ కోసం పవన్ కళ్యాణ్ని పట్టుకుపోయిన కానీ పవన్ కళ్యాణ్కి నోట హిందీ మాట రాదు. హిందీ రాని పవన్ కళ్యాణ్ అక్కడ పోయి ఏం ఎలగబెట్టిండో, ఓట్లు ఎలా తిప్పిండో మనకు అర్థం కాని విషయం. ఇన్నేళ్ళు హైదరాబాద్లో బతికి తిని తిరిగి నాలుగు అక్షరం ముక్కలు హిందీ రాకపోవడం బాధాకరం. మనం అల్లు అర్జున్ పుష్ప టూ ట్రైలర్ బీహార్లో జరిగిన ఐ రెండు నిమిషాలు కుదురుగా హిందీలో మాట్లాడలేని దుస్థితి ఈ ఆంధ్ర వాళ్ళకే చెందింది.
అదెందుకు మన telanganaలో పుట్టి పెరిగి హైదరాబాద్లో పెరిగిన బీజేపీ లీడర్లకు హిందీ వచ్చి చావదు. ఇది పెద్ద హ్యాండిక్యాప్. వీళ్ళ తెలివితేటలు ఎంతున్నా హిందీ లేమి కారణం వాళ్ళ రాజకీయ భవిష్యత్తును త అతలాకుతలం చేస్తుందని తెలిసినా హిందీ నేర్చుకోలేని చవటలు మనవాళ్ళు గనక మనం ఏమీ అనడానికి లేదు. telangana అదృష్టం వచ్చే మూడేండ్ల వరకు చాలా ఘోరంగా, నీచంగా, దరిద్రంగా ఉంటుంది అని ఖచ్చితంగా నేను చెప్పగలను. రాజకీయంగా ఒడిదుడుకులున్న telangana కొనసాగుతుంది. congress ఎన్ని స్వయంకృత అపరాధాలు చేసినా రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్గా ఉండే వరకు telangana కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. కానీ రాజకీయంగా బలహీనపడి కూలిపోయే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయని నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇది ఈ వీడియో నోట్ చేసుకోండి. కానీ karnataka మాత్రం ఆరు నెలల్లో లోపే ఏదో ఒక కుంభకోణ మనండి, రాజకీయ ఒడిదుడుకులనండి, రాజకీయ మార్పులనండి, దానికి గురవుతూ ఉంటుంది. దానికి కూడా సుమారు ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల karnatakaలో కూడా రాజకీయంగా ప్రకంపనలు వచ్చి అధికార మార్పిడి జరగవచ్చు అని క్లియర్ ఇండికేషన్స్ అందుతున్నాయి. కనుక మీకు ఈ వీడియో ద్వారా స్పష్టంగా రాబోయే పరిణామాలు తెలియజేశాను. ఇలాగే జరుగుతాయి. దయచేసి నేను అడగను కానీ సబ్స్క్రైబర్స్ సంఖ్య గూగుల్ అణిచివేస్తుంది. కనుక మీ అందరూ మీ బంధుమిత్రులు వాట్సాప్ ద్వారా సబ్స్క్రైబర్స్ సంఖ్య పెంచాలి అని నేను కోరుకుంటున్నాను. గత నెల నెల పాటు యూట్యూబ్ పది సమ పది సబ్స్క్రైబర్లు మాత్రమే అలౌ చేసి, ఒక నెలలో పది సబ్స్క్రైబర్లు. నా ఛానల్కి daily minimum thirty forty subscribers వస్తారు. ఒక నెల పాటు పది సబ్స్క్రైబర్ మాత్రమే యూట్యూబ్ అణగబె అణగదొక్కింది. ఎందుకంటే వాళ్లకు డబ్బులు చెల్లించాలట. ఛానల్ పెరగాలంటే వాళ్లకు డబ్బులు చెల్లించాలట. అది నా నైతిక ధర్మానికి విరుద్ధం కనుక నేను నో అన్నాను. కనుక వాళ్ళు ఒక నెలలో పది సబ్స్క్రైబర్లు మాత్రమే విడుదల చేసి మిగతా సబ్స్క్రైబర్ని కాలి కింద నొక్కి పెట్టారు. కనుక నేను కోరుకున్న సబ్స్క్రైబర్ ఏమంటే, మీరు కొద్దిగా చొరవ చూపి మీకు తెలిసిన బంధువర్గానికి, ఫ్రెండ్స్కు వాట్సాప్ ద్వారా అంటే వాళ్ళకి ఇష్టం ఉంటే చేపించుకోమనండి, లేకపోతే లేకపోతే కూడా ఒక సబ్స్క్రైబ్ బటన్ నొక్కమనండి. ఇది ఫోర్స్ డే, నేనేమో ఇది అనైతికం కానీ గూగుల్ని అడు అంటే యూట్యూబ్ని అడుక్కునే బదులు మిమ్మల్ని అడుక్కోవడం బెటర్ అని చెప్తూ అయినంత సబ్స్క్రైబర్లని మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోల అంటే ప్రభావము దాని ఉపయోగత మీరు తెలియజేసి నా సబ్స్క్రైబర్ సంఖ్య పెంచుతారు అని యూట్యూబ్పై లేని నమ్మకం మీ మీద పెట్టుకుంటున్నాను. ఇది ఒమ్ము కాదు అని గట్టిగా భావిస్తున్నాను. దాని ప్రభావం నాకు కొన్ని రోజుల్లో కనిపిస్తుంది అని ఆశిస్తూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.